హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. రాజీ ఏంటి ఇంత హ్యాపీగా ఉందనుకుంటున్నారా? ఇంక ఈరోజు అయితే మా తోడుకోడలు అయితే రాబోతుంది అనమాట. ఇంకా మా తోడుకోడలు వస్తుంది వస్తుంది అని చెబుతున్నారే కానీ రాజీ ఇంకా దీవెన రావట్లేదు, మీరు వ్యూస్ కోసం చేస్తున్నారు ఐదు అని అనుకుంటున్నారు. అదేం కాదండి. ఇంక ఈరోజు అయితే అంటే ఒక వారం నుంచి దీవెన వాళ్ళ అమ్మమ్మతో వాళ్ళ తాతయ్యతో వాళ్ళ నాన్నతో అందరితో మాట్లాడుతూ ఉన్నాను అనమాట. ఇంకా నేను దీవెన ఒకసారి ఫోన్ కాల్స్ కూడా మాట్లాడుకున్నాము. అక్క జరిగిపోయింది జరిగిపోయింది, నేనైతే వస్తాం అనుకుంటున్నాను అక్క, అమ్మమ్మ వాళ్ళు నాన్నోళ్ళు కూడా వెళ్ళమన్నారు, ఇంక ఇదంతా మర్చిపోయి ఇంకా నేనైతే మీ మరిది అయితే కావాలనుకుంటే రామ్మ ఏమైందని చెప్పేసి ఫోన్ కాల్స్ అయితే మాట్లాడుకున్నాం కదండి. అదే విధంగా ఇంక అందుకని చెప్పేసి ఇంక ఈరోజు అయితే మా అత్త మాయ చిన్నత్తోళ్ళు చిన్న మాయ బావ మహేంద్ర ఇంక వీళ్ళందరూ అయితే హ్యాపీగా అయితే వెళ్ళారనమాట దీవెనని తీసుకురావడానికి. ఇంకా అమ్మాయి వస్తుందంటే మాకైతే ఇంక చాలా హ్యాపీగా ఉంది. ఇంకా వస్తుంది వస్తుంది అన్నీ మీకు ఊరిస్తున్నాం తప్ప ఇంకా దీవెనని చూపించట్లేదు కదండి. బావ అయితే వెళ్ళాడు, ఇంకా అందరూ అయితే వెళ్ళారండి దీవెనని తీసుకురావడానికి. వచ్చిన తర్వాత అయితే ఇంకా చూపిస్తాం అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఒక వారం నుంచి మాట్లాడుకుంటున్నాం, వాళ్ళ అమ్మమ్మలతో కూడా మాట్లాడుకున్నాం. అమ్మ జరిగిపోయింది ఏం జరిగిపోయిందిలే, ఇంకా కొత్త జంట కదా ఎందుకు మనం ఇట్లా అనుకోవటం, తెలుసో తెలియకో చేసుకున్నారు, అంత అయిపోయింది ఇంకా ఐదని చెప్పేసి మాట్లాడుకున్నాం అండి. మాకైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇంక దీవెన వస్తుంటే బావ అయితే వెళ్ళాడు, ఫోన్ చేయాలి ఎక్కడ దాకా వెళ్ళారా ఏందా అని చెప్పేసి. మా దీవెన వచ్చిన తర్వాత మంచి సెలబ్రేషన్ ఉందన్నమాట. ఇంకా తోడుకోడలు వస్తుందన్న సంతోషంతో ఏమేమి మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. మా దీవెన వచ్చిన తర్వాత అయితే చూపిస్తానండి. అసలుకి ముఖ్యంగా బావ అయితే ఎందుకులే అంటే నేను మీరు వెళ్ళండి చిన్నమ్మ బాబాయ్ మహేంద్ర మీరు అందరు వెళ్ళండి అని చెప్పేసి ఛార్జీకి అయితే డబ్బులు ఇచ్చాడు. ఇంకా నువ్వు రాకపోతే ఎట్నానా, ఇంటికి పెద్ద కొడుకు నువ్వే, ఇంకా అమ్మా నాన్న కూడా వస్తున్నారు కదా, అమ్మా నాన్నతో పాటు కూడా నువ్వు కూడా రా నాన్న అని చెప్పేసి చిన్నత్త చిన్నమాయ మహేంద్ర బతిలాడారు, నువ్వు కూడా రాన్నా నువ్వు కూడా రాన్నా అని చెప్పేసి. మా మహేంద్రకి ఇంకా ఆనందానికి హద్దులు లేవన్నమాట. అబ్బో వదినా దీవెన వస్తుంది, వదిన నీ చేతులతోనే చికెను బిర్యానీ రైస్ అన్నీ తీసుకొస్తావు వదిన, నువ్వే చేసి పెట్టాలి వదిన అని చెప్పేసి ఇంకో చాలా కలలుగా అన్నాడు. మా మహేంద్రకైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట మా దీవెన వస్తుంటే. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు బుధవారం అనమాట. ఇంకా సండే వస్తాంలే అని చెప్పాము. అంటే ఇంకా అమ్మమ్మ అంది సండే కాదు ఏం కాదు, ఈరోజు మంచి రోజు నేను కనుక్కున్నాను, మీరు వస్తే ఈరోజు రండి, ఇంక ఈరోజు పని అవన్నీ పక్కన పెట్టి ఇంక ఈరోజు రండి అమ్మ, వచ్చి ఇంక మంచి రోజు కదా వచ్చి తీసుకెళ్ళండి అని చెప్పేలేకే వెళ్ళారనమాట. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా బండ్లు మొత్తం వెనుకొని సెంటర్లో పెట్టి బస్సుకి వెళ్తామన్నారు. కిందనే బావకు ఫోన్ చేస్తే ఇంకా రాజీ అద్దంకి దాకా వెళ్ళాములే అని చెప్పాడు.
సరే బావా నువ్వు త్వరగా అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు ఫోన్ చేయి, నేను దీవెనతో మాట్లాడతాను అంటే, సరేనమ్మా నేను అన్నీ మాట్లాడుకున్న తర్వాత దీవెనతో నీకు మాట్లాడిస్తానులే అన్నాడు. ఇంకా రాజీ మరి దీవెన వస్తే ఇక్కడ ఉంటారా అక్కడ ఉంటారా అని మీరు అడగవచ్చు. ఇంకా అవన్నీ ఇంకా అమ్మాయి ఇష్టాన్ని బట్టి ఉండిద్ది. ఇక్కడే మాకంతా చాలా బాగుంది, అనుకూలంగా సెంటర్ కదా, అంటే సిటీ కదా వినుకొండ అంటే చాలా బాగుంది. పల్లెటూరులో ఉండే కంటికి సిటీలో ఉండటం బెటర్ అని చెప్పేసి ఇంకా దీవెన ఇష్టం అండి. ఇంకా అదంతా ఇక్కడైతే మేము మాకున్నంతలో చాలా సంతోషంగా హ్యాపీగా ఉన్నాము. మా కుటుంబం మొత్తం ఇక్కడే ఉంది కాబట్టి ఇంకా అమ్మాయి కూడా ఇక్కడే ఉండిద్దని అనుకుంటున్నాం అనమాట. సరేనా, మా దీవెన వచ్చిన తర్వాత చూపిస్తాము. ఇంకా దీవెన ఎలాగుంది, ఏంది, తగ్గిందా, బాగుందా, సంతోషంగా వచ్చిందా లేదని మీ అందరికీ డౌట్గానే ఉండిద్ది కదా. ఇంకా అమ్మాయి అయితే చాలా సంతోషంగా ఉంది. ఒక వారం నుంచి ఫోన్ కాల్స్ కూడా మాట్లాడుకుంటానే ఉన్నారు మహేంద్రను దీవెన. అప్పుడు మీకు చెబుతానే ఉన్నాం కదా, ఇవన్నీ సోది చెబుతున్నారు ఒకరికి నలుగురు కలిసి అని చెప్పేసి మీ కామెంట్స్ మేము చూస్తూనే ఉన్నాము. సోది కదండి, ఇంక ఇదంతా రీల్ జరగబోతుంది అనమాట. ఇంకా మా దీవెన వచ్చిన తర్వాత చూపిస్తాను ఏ విధంగా ఉండిద్ది అని చెప్పేసి.
కొండ మొత్తం తడిచిపోయింది వర్షం పడైతే. చిన్న చిన్న చిటికలు అయితే పడతా ఉన్నాయి వర్షం. మాయో అబ్బాయి లేకుతాడేం చూడు మంచిది. సరేనండి, పనికాడికైతే వచ్చాం. కత్త అయితే అటు మాయకి అందిస్తుంది. ఇక్కడెవరు హాయ్ చెప్పండి.
మరి ఆమె ఏం పని చేస్తావు ఇంటికాడ ఉండి?
నేను మేస్తామని నేను చెప్పినట్టు మీరు వినాలి.
అబ్బో మేస్త్రమ్మ, ఇదిగో మేస్త్రయ్యా, నువ్వు కాదు.
మేస్త్రయ్యా
హలో
బాబాయ్ హాయ్ చెప్పు బాబాయ్.
సాయంత్రం
బావ నీ కోసం స్ప్రైట్ తెచ్చి తాగు బావా.
అబ్బా స్వైట్ పట్టినమ్మా.
కేం బావ సంగతి?
ఏమని నీళ్ళు పోసావా?
పోసుకున్నారు సాసుగాడు పోసు వేడి నీళ్ళే.
నీళ్ళు పోయి వాతావరణం చల్లగా ఉంది, పొద్దున నుంచి తడిసిపోతుంది అంటే పద్ది
అవి తగ్గుతాయి.
అదో పక్క వాన పడతానే ఉంది, పని చేస్తున్నారు.
తుప్పలు పడుతున్నాయి మళ్ళీ ఎక్కువ కాదు.
ఇవన్నీ ఏంటి బావా?
అది పాల సీలింగ్.
పాలసీలు. పోతున్నా మరి, గుడ్డ పైన నిద్రపోతున్నా నేను పోతున్నా.
ఆ బ్యాచ్ ఏంది మమ్మీ? పాలు పోసే మమ్మీ.
పిల్లలు కూడా వచ్చారు.
ఓకేనండి, మంచినీళ్ళు ఇచ్చిన తర్వాత ఇంక ఇంట్లో పనులు మొత్తం చేసేసుకుంటూ ఉంటే బయట అయితే వర్షం మామూలుగా పడట్లేదు. వర్షం పడుతున్నా కానీ ఇంకా అటు సైడు తడవదని చెప్పేసి పని చేస్తూ ఉన్నారు. ఇంక చాలా చాలా దానికి వేడివేడిగా టీ పెడితే వాళ్ళు ఇంకా ప్రశాంతంగా పని చేసుకుంటారులే అని చెప్పేసి నేనైతే టీ అయితే పెడతా ఉన్నాను అనమాట. టీ పెట్టేసి పైకి అయితే తీసుకుని వెళ్దాం.
వానేటి తాగినతమా? తాగు కాలుతున్నా.
తాగుతున్నాయి.
తాగు మంచినీళ్ళు ఎడదే.
ఇసుక ఉంది.
వాన వదిలేక నువ్వు అక్కడ కూడా చదివే చదువుతా.
బాబాయ్ పని తాగిన బాబాయ్ అడుగు.
ఏరి
నువ్వు మీ తాతే చింతాతే ఇంటికాడుంటే నేను ఎత్తుకోవాలి.
ఏరి మోరి
టీ తాగుతున్నారు.
టీ తాగుతావా? టీ టీ తాగుతావా?
పడుతుంది. మనం మా టీ తాగుతున్నారు. రే సాస్ ఉంటా పోతావా? ఉంటావా? తాత కదా పని చేస్తావా? పోదామా? ఉంటావా? ఉంటావా? సరేలే నేను పోతున్నా ఉండు. కరెంట్ ఇట్లా ఇవన్నీ పండ్రి.
వద్దులే చేసుకో.
ఓకేనండి, ఇంకా అత్తమ్మకి మామయ్యకి మా చిన్నత్తకి బాబాయ్కి అందరికైతే టీ ఇచ్చేసి ఇంక ఇంటికి వెళ్ళి అయితే ఇంట్లో పనులు మొత్తం చేసుకోవాలి. సరేనండి, బియ్యం మొత్తం కడిగి పెట్టేసుకొని ఇంకా అన్నం అయితే నానబెడితే బాగుండేది అని చెప్పేసి పక్కనైతే పెట్టేసాను. దొండకాయలు మొత్తం కూడా కట్ చేసేసుకుంటున్నాను. దొండకాయలు మొత్తం కట్ చేసుకొని కర్రీ చేసిన తర్వాత సుహాస్ బాబుకి స్నానం అయితే చేయించాలి. మళ్ళీ బావ వచ్చేలేక మళ్ళీ బావకు కూడా ఇంకా వాటర్ అయ్యి ఇంకా కాగబెట్టాలండి. ఇంకా ముగ్గురు పిల్లలతో ఇంక ఈ విధంగా అయితే డైలీ రొటీన్ అయితే తీసుకుంటూ ఉన్నాను అన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, నాయనమ్మ.
చెప్పు పైన చూపి.
పైకి పైన రా మీ తాతరా.
మారుతామని చెప్పింది.
ఏ చాడు చూడవా, అడుపో అలా అడుపో. పైన బట్టీటు.
ఓకే అండి, స్టవ్ అయితే ఆన్ చేసేసుకున్నాం కదా, కడాయి అయితే వేడైంది. ఇంకా ఆయిల్ పోసేసుకొని దొండకాయ కర్రీ అయితే చేసేద్దాం. ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే వేసాను కదండి, ఇంకా అవైతే బాగా వేగేంత వరకు వేయించేసుకొని ఇంకా దొండకాయ టమాటాలు అవి కూడా ఉన్నాయి కదా, అవి కూడా మొత్తం వేసేసుకొని బాగా కలిదిప్పేసుకోవాలి. ఇంకా ఆ విధంగా కలిదిప్పేసుకొని ఇంకా కల్లుప్పు పసుపు కూడా వేసేసుకుందాము. కల్లుప్పు పసుపు కూడా వేసేసుకొని ఇంకా మొత్తం తిప్పేసుకున్న తర్వాత ఇంకా ఓ పక్క అయితే రైస్ అయితే ఉడుకుతుంది. కర్రీ కూడా తాలింపు వేసేసాను కదా, నీళ్ళు కూడా పొయ్యిన పెట్టేసుకోవాలి. ఇంకా మబ్బులు వేసిందండి, ఇంక వర్షం పడిద్దామని చెప్పేసి ఇంకా అటు కట్లుంటే ఏరకొచ్చేసేసుకొని నీళ్ళు అయితే పొయ్యిన పెట్టేసాను. ఇంకా పెద్ద కాకుతో అయితే ఇంక అందరికి సరిపోతాయి అన్నమాట. బుడ్డబ్బాయికి బాగా పండించి వచ్చిన తర్వాత ఇంక అందరూ పోసుకోవచ్చు అని చెప్పేసి మోయలేకల్లా మోసి ఇంకా డబర అయితే పెట్టేసాను. పెద్ద కాగు అయితే నీళ్ళు అయితే ఒక పక్క కాగుతూ ఉంటాయని చెప్పేసి, మరో పక్క అయితే ఇంకా కర్రీ ఎంతవరకు వచ్చిందని చెప్పేసి ఇంకా నేను వచ్చేలేక కర్రీ అయితే ఇంక బాగా మొగ్గేసింది. ఇంకా లైట్గా కారం వేసేసుకొని మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇంకా చుక్క వాటర్ కూడా పోయకుండా ఇంకా ఆయిల్లోనే మగ్గనిచ్చేసి దొండకాయ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఓ పక్క ఏమో ఇంకా రైస్ కూడా ఉడుకుతూ ఉంది. బొడ్డ అబ్బాయికి ఏమో టైం అయిపోతుంది, స్నానం చేయించాలి. మందులైతే పోస్తూ ఉన్నాను. మొన్నటి రోజునైతే ఇంకా బలరాం హాస్పిటల్కి అయితే వెళ్ళాం కదండి. ఇంకా అబ్బాయికి అయితే మందులు పోస్తూ ఉంటుంటే ఇంకా అబ్బాయి ఏమో ఏందో కొత్త టేస్ట్గా ఉందని చెప్పేసి ఇంకా అంతే చూస్తా గమనిస్తా తాగుతూ ఉన్నాడు. మందులే పోసిన తర్వాత కాళ్ళు చేతులు సాగబీకేసి ఇంకా అబ్బాయిని అయితే ఇంకా స్నానం చేయించడానికి అయితే తీసుకెళ్ళాను అనమాట. బుడ్డ ఆయన అయితే నిద్రపోయాడు. బావ అయితే పన్నించి స్నానం చేసేసి భోజనం తినైతే బావ అయితే నిద్రపోయాడండి. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 9 అవుతుందన్నమాట. పిల్లలకైతే పాలు తాపురాజీ అని చెప్పేసి బావ పాలు పోసుకొస్తే ఇంకా అవైతే పిల్లలకు దాపేసి నిద్రపుచ్చేసి ఇంకా పొద్దుగూకులో ఫుల్ సేగరు కదండి బావకైతే. ఇంకా అందుకని చెప్పేసి పాలు తాగుదూలే బావ, బెల్లం వేసి ఇచ్చాను తాగుదూలే బావ అంటేనేమో ఇంకా లేవట్లేదు. పక్కన సుహాస్ బాబు ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా అబ్బాయిని ఆడిపించుకుంటూ బావకైతే పాలు అయితే ఆరిపోతానే లే బావ.
లే బావా తాగుదుగాని అని చెబితే ఇంకా రాజీ నాకు ఫుల్ నిద్ర వస్తుంది రాజీ, నేను తాగలేను, నువ్వు తాగి పడుకోమ్మా అంటే ఇంకా ఎన్ని కాసిన తాగి పడుకుందు లే బావా అంటే పిల్లలు తాగారా అయ్యే ఇంకా పిల్లడు తాగాడని చెప్పేసి బావ అయితే ఇంకా అడుగుతా ఉన్నాడు. పిల్లలు అందరూ తాగారు బావా, నువ్వు కూడా తాగి పడుకోమని చెప్పి ఇంకా మాట్లాడుకున్నాను అనమాట. బావ అయితే ఇంకా కాశీ నువ్వు తాగేసి అని చెప్పాడు. ఇంకా కాశీ నేను తాగేసి ఇంకా పాలల్లో తోడైతే వేసి కాశీని అయితే పిల్లలకు ఉంచాను, మళ్ళీ ఉదయం తాగుతారని. ఓకేనండి, ఇప్పుడు దాకా అయితే వీడియో చూశారు కదా, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.